సిద్దిపేట గడ్డ మీద అడుగుపెట్టినట్టు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మతి భ్రమించి మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలో సిద్దిపేటలో చూసి అభివృద్ధిని చూసి ఓర్వలేక, సిద్దిపేట జిల్లా అభివృద్ధిని చూసి ఓర్వలేక నోటికొచ్చినట్టు తెలంగాణ ప్రాంత రైతులకు నోట్ల మట్టి కొట్టే విధంగా మాట్లాడుతున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నిర్మించినటువంటి మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, కొండపోచమ్మ సాగర్ కావచ్చు, ఆ ప్రాంత మనోభావాలకు వ్యతిరేకంగా ఈరోజు సస్యశ్యామలంగా మార్చినటువంటి ఆ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆయన అర్థం చేసుకోవాలి, హైదరాబాద్కు నీళ్లు లేకపోతే అదే మల్లన్న సాగర్ నుంచి పైపులలో తీసుకుపోయి హైదరాబాద్లో నీళ్ల కోసం దాహార్తి తీర్చేందుకు ఉపయోగపడే మల్లన్న సాగర్ను కానీ, రంగనాయక సాగర్ను కానీ, ఈ ప్రాంత ప్రాజెక్టులను కానీ ఆయన అవహేళన చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇంకో మాట మాట్లాడుతున్నాడు, హరీష్ రావు గురించి మాట్లాడుతున్నారు. హరీష్ రావు గురించి మాట్లాడితే మీరు ఆకాశంకి ఉమ్మినట్టే సూర్యుని మీద ఉమ్మినట్టే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు కూడా పేద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఆయన తన్నీరు హరీష్ రావు గారు. ఆయనకు వేరే వ్యాపకం లేదు, వేరే ప్రపంచం లేదు. ఇరవై గంటల అహర్నిశం ఎన్నికలున్నా లేకున్నా ప్రజల మధ్యనే గడుపుతూ ప్రజల సమస్యలు తీర్చే విధంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి తన్నీరు హరీష్ రావు గారు. దేశంలోకెల్లా రికార్డు మెజార్టీతో లక్షకు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి ఏకైక నాయకుడు తన్నీరు హరీష్ రావు గారు. అంతేకాదు, ఆయన గురించి మాట్లాడితే సిద్దిపేట ఏ ప్రాంతం మీది, ఎక్కడి నుంచి వచ్చినావు అని అంటున్నాడు. నువ్వు ఎక్కడున్నావు? కొడంగల్లో ఓడిపోతే మల్కాజిగిరిలో పోటీ చేసి మళ్ళా ఇవాళ కొడంగల్ పోయి గెలవలేదా? ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా వెంకటరామారెడ్డి గారు కూడా ఈ ప్రాంతాన్ని కాదని చెప్తున్నాడు. ప్రాంతాలు కాదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించు, ఎక్కడి నుంచి ఎవరైనా పోటీ చేయొచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకోని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేసీఆర్ పాలనలో సుభిక్షంగా ఉన్నటువంటి తెలంగాణ సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పాలనలో కరువు ప్రాంతంగా ఎడారిగా మార్చే పరిస్థితి జరిగింది. కాళేశ్వరరావుగా పేరున్నటువంటి తన్నీరు హరీష్ రావు గారు ఈరోజు సిద్దిపేట జిల్లాను సస్యశ్యామలంగా మార్చే విధంగా ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చిండు. మండు వేసవిలో కూడా ఈ ప్రాంతంలో చెరువులు నిండుతున్నాయి, మత్తలు దుంకుతున్నాయి, కూడేలు వాగు వారుతుంది, మా పొలాల్లో నీళ్ళు వచ్చినాయి. మొన్నటికి మొన్న కూడా పంటలు ఎండిపోతున్నాయి అంటే మేము పోరాటం చేస్తే నీళ్లు ఇడిస్తే ఆ నీళ్లతోటి మా ప్రాంతంలో కూడా కాలువలు నిండినాయి. ఈరోజు ఈ కాలువలను కాలువలను చూస్తే అంటే కేసీఆర్ గారిని పేరు గుర్తుంచుకోవాలి. కేసీఆర్ అంటే కే అంటే కాలువలు, సి అంటే చెరువులు, ఆర్ అంటే రిజర్వాయర్ల పేరుతోటి కేసీఆర్ ఉంటే ప్రజల మధ్యలో కాంగ్రెస్ అంటే కరువు అనే విధంగా మారిపోయింది. మతి భ్రమించి మాట్లాడే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దేశంలో కేవలం రేవంత్ రెడ్డి గారు మాత్రమే. ఈ అభివృద్ధిని కానీ ఈ ప్రాజెక్టులను కానీ చూసి ఓర్వలేక మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. నోటికి ఏదొస్తో అదే మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి స్థాయిని దిగజార్చి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి, రేవంత్ రెడ్డి గారు నామినేటెడ్ వేలో ముఖ్యమంత్రి అయి కుర్చీలో కూర్చున్నాడు. కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ కానీ ప్రజల్లో నుంచి ఉద్యమాల నుంచి పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు ప్రజల్లో నుంచి గెలిచి సీఎం అయినటువంటి వ్యక్తి కేసీఆర్. నువ్వు ఢిల్లీ చెప్తే కవర్ల సీల్డ్ కవర్ల సీఎం అయి కూర్చున్న నువ్వు ఈ ప్రాంత నాయకులు విమర్శిస్తే ఖబర్దార్ అని తెలియజేస్తున్నాం. నీ పదవి అనేది తుమ్ముతో ఊడిపోయే ముక్కు. పొద్దున్న లేచి అందరూ దేవుళ్ళు మొక్కుతారు, ముస్లింలు అయితే అల్లా మొక్కుతారు, క్రిస్టియన్లు అయితే జీసస్ మొక్కుతారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం పొద్దున్న లేస్తే ఇవాళ నా పదవి ఉందా లేదా అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డికో లేకపోతే పొంగిలేటికో లేకపోతే బట్టికో ఇంకొకరికో లేకపోతే బయటకు వచ్చి సోనియా గాంధీకో రాహుల్ గాంధీకో మొక్కుతేనే ఆయన బయటకు వస్తే ఇవాళ పదవి ఉండే పరిస్థితి ఉన్నది. రోజు రోజు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అని ఉండే ఆయన పరిస్థితి మేకపోతు గాంభీర్యంగా ఎవరో ప్రభుత్వాలు గులగొడతారు, ఖబర్దారులని ఇదే అని అదని డైవర్ట్లు చేసి డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నాడు. ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ పార్టీ పరిపాలన మూడు రోజుల్లో మూడు నెలలనే ప్రజలందరికీ ముక్కులకు వచ్చింది, కరువు కనిపిస్తున్నది. చెప్పిన హామీలు ఎవ్వి కూడా నెరవేర్చలేదు. సౌభాగ్యలక్ష్మి అంటే రెండు వందలు రెండు వేల ఐదు వందలు ఇంటింటికి ఇస్తామన్నా ఇయ్యలేదు. ఐదు వందల సిలిండర్ కూడా ఎవరికి పూర్తిగా అందుతలేదు. నువ్వు ఇచ్చే కరెంట్ బిల్లు కూడా అది అందరికీ కూడా అందరి పరిస్థితే ఉన్నది. రుణమాఫీ అంటున్నావు, ఛాలెంజ్లు చేస్తున్నావు, ఆ ఛాలెంజ్ల వరకు కూడా నేను నమ్మే పరిస్థితి లేదు. ఈ రకంగా ఏ రకమైన హామీలు కూడా నువ్వు నెరవేర్చలేదు. ఇంకా పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలను ఆరు గ్యారంటీల ఆరు ఆరుల ముప్పై ఆరు గ్యారంటీలు ఉన్నాయి. అది కాకుండా ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఇవన్నీ నెరవేర్చి నువ్వు ప్రజలను ఓట్లు అడగాలి. ఆ ప్రజలను మర్చిపోయే విధంగా ఉండాలని చెప్పేసి ఈ ప్రాంతానికి వచ్చి మా ప్రాంత నాయకులను విమర్శిస్తే ఊకునే లేదని చెప్పి తెలియజేస్తున్నాం.